అరే సీను, మీ అత్తమ్మకి టీబీ వ్యాధి సోకి 5 నెలలు అవుతుందట, పోయి చూసేసినవారా నువ్వు?
అక్క, కవిత నాతో మాట్లాడతలేదుగా, అందుకే పోలేదు అక్క.
అసలు నీకు కవితకి ఏం జరిగిందిరా? ఎందుకు మాట్లాడుకుంటలేరు మీరిద్దరు?
అక్క, ఒక రోజు.
ఏంది బావా ఇక్కడికి రమ్మని చెప్పినావు?
కవిత, మన ఇద్దరం ఎట్లా పెళ్లి చేసుకుంటున్నాం కదా, కొద్ది రోజులు ప్రేమించుకుందామా?
ఆ అయితే ఇది ప్రేమ కాదా బావా?
కవిత, కలిసి ఉందాం.
చూడు బావా, నాకు ఇవన్నీ నచ్చాయి.
అట్లా కాదు కవిత. అదక్క జరిగింది.
అరే నీకైనా తలకే ఉన్నదారా? పెళ్లి కాకముందు ఈ పిచ్చి పనులేందిరా? అసలే ఆ పిల్ల ఆత్మగౌరవం గల పిల్ల, వాళ్ళ అమ్మ నాన్న అంత మంచిగా పెంచిరామని. అయినా ఆ అమ్మాయి దొరకుడు నీ అదృష్టం రా.
సారీ అక్క, మళ్ళీ నా మరదలు నాతో మాట్లాడుతుంటావా?
నేను కవితతో అన్ని మాట్లాడొచ్చిన, సరేనా?
సరే అక్క.